నమస్కారం. కైలాసవాసునికి ప్రీతి అయినది కార్తీక మాసం. కార్తీక మాసం అంటే గుర్తుకు వచ్చేది దీపారాధన. కార్తీక దీపోత్సవ కార్యక్రమానికి స్వాగతం. హైదరాబాద్ నేరెడ్మెట్ మాతృపూరి కాలనీ ప్రభుత్వ ఆసుపత్రి దగ్గర ఉన్న శ్రీ విజయగణపతి కాశీ విశ్వేశ్వర ఆలయంలో సోమవారం కార్తీక పౌర్ణమి రోజున కార్తీక దీపోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది.
కార్తీక పౌర్ణమి సోమవారం సందర్భంగా శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామికి రుద్రాక్షలతో అభిషేకం చేశారు. ఆలయ ఆవరణలో ఆడపడుచులు కార్తీక దీపాలు వెలిగించారు.
ఇహ జన్మని పూర్వజన్మని జన్మ జన్మాంతర పాపక్షయార్థం శ్రీ విఘ్నేశ్వరవల్లి దేవసేనాథ సుబ్రహ్మణ్యేశ్వర నందీశ్వర చండీశ్వర భృంగీశ్వర సహిత శ్రీ విశాలాక్ష సహిత కాశీ విశ్వనాథ ప్రీత్యర్థం శాంత్యర్థం. అమ్మ అక్షతలు నీళ్లు వదిలిపెట్టండి. లఘున్యాసపూర్వక రుద్రాభిషేకేన శివ అష్టోత్తర దుర్గా అష్టోత్తర శతనామ ప్రదోష పూజాం కరిష్యే. ఆదౌ నిర్విఘ్న గణపతివాహనం తదంగత్వేన కలశారాధనం కరిష్యే. కలశ పూజ్యనమా ఆకలశే సుధావరి పవిత్రే పరిశుద్ధ యజ్ఞేశ్వరే ఇది కలశ ప్రతిష్టాప్య ఇమం మే గంగే వనే సరస్వతి శృతు శృణుశిలావృషయా శిక్రయా మరుద్వజే వత్సయాద్యే క్రియే శృణుక్షాత్రోమ్యాది గంగాభ్యావాహనం ఆపో వా ఇదం సర్వం విశ్వభూతాన్యావహ ప్రాణావా ప్రభాపూర్ణమాపోం ప్రభాం సమ్రాడా విరాడా సురాడా చందాగస్యావ జ్యోతిష్యావ దుర్వాదేవత ఆభూర్భవస్వరాభోం కలశస్య విష్ణుకంఠే దుర్మాసురః మూలే తత్ర బ్రహ్మా మధ్యే లక్ష్మీ నమస్తే బభూవ దేవనః తయాస్మాన్ విష్ణుమేశ్వయాతువ్య నమస్తే స్వాయుధాయ నాదుదాయ వాభ్యాం బాహుభ్యాం తవదనే ప్రతేతు ఏతస్మాన్ వృణత విశ్వదాః ఆదో య ఈశ్వరి వారే అస్మిన్నిరే నమస్తే భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. నమో హిరణ్యబాహవే సేనాన్యేతిశాంజవే నమో నమో వృషేభ్యో హరికేశేభ్యో శూరాంపదే నమో నమో సత్సంజరాయ శ్రీమతేనాంపదే నమో నమో బభ్రుశాభ్యా జన్నానాంపదే నమో నమో హరికేశాభిపఠానాంపదే నమో నమో శేషే శేషాంపదే నమో నమో షాయాంతానాంపదే నమో నమో దేవనానాంపదే నమో నమః రోహితాయ సదృక్షాణాంపదే నమో నమో శ్రీ క్షేత్వీరాయ సున్నమస్మై రక్షాయ మాదిజతి బహువివాసర్మై చంద్రవరః స్తుహి సతంగర్థసంగీతా మోతోగ్నారిసవార్ణం పరిణోరస హేతుర్ప్రణవృత్తేష అవస్థిరాన్ భాగవతస్మీ వస్తోగాయ తనయాయ హృదయ మే ధృతమస్తి పదమస్వనస్మనా భవ పరమే వృక్షాయ గంధాయ మృత్యున్వసానా జన్మనాథ విమలాయ వీరలోయ నమస్తే అస్తు భగవః. యాసే వాత్మేధవన శ్రీవందలాహ వాసాన్ వాసా వా భగవయः తాసానీశానో భూయాది సహస్రయోర్ధాదిపుణ్యాం శ్రీశాగ్నివాసయోర్జనే సర్వస్సున్నే మహాచన్నవేంద్రశివాదనీలగ్రీవాదగండా నీలగ్రీవ
ఇవి కూడా అక్కడ పెట్టండి. ఇది ఇవి కూడా అక్కడ పెట్టేయండి పంతులు గారు.
దీపం భూర్భువస్వః. ఇంకేమైనా ఉన్నాయా? ఓం భూర్భువస్వః ఓం భూర్భువస్వః వసంతగో దేవస్ధీమహి యో యో ధియో నః ప్రచోదయాత్. ఓం ఓం రత్నాయ స్వాహ, ఓం పరాయ స్వాహ, ధ్యానాయ స్వాహ, సమానాయ స్వాహ. సాంగ సపరివార సమేత విఘ్నేశ్వర వల్లి దేవసేనా సమేత సుబ్రహ్మణ్య విఘ్నేశ్వర విఘ్నేశ్వర
చేస్తున్నా చేయకుండా ఓన్లీ మంచినీళ్ళు పెట్టేయండి. ఇప్పుడు దీపాలు తర్వాత
విశాలాక్ష నమః.
ఇక్కడ మటుకి మగవాళ్ళకి తీర్థం ఇచ్చేయమనండి,
నారికేళ కదలీఫల చిత్రాన్న
అదే తీర్థం ఇచ్చేసి
వాళ్ళకి ఇచ్చేయమనండి.
శిలాబ్రహ్మ ధూపం సమర్పయామి.
కాదు ప్రదక్షిణాలు వద్దు ఇంకా
సువర్ణ ప్రక్షాళనం సమర్పయామి.
ఆ, ఇంకా ఉన్నంత మటుకు
ఇక్కడ ఇవన్నీ ఉన్నాయి
కర్పూర కర్పూర ఆనంద
తీర్థ ప్రసాదం కొంచెం ఆయన్నే చేతిలో పెట్టేయమనండి ప్రసాదం కూడా.
పెట్టేసాను,
నీరాజనం.
తర్వాత మనం ఆకాశ దీపానికి వెళ్ళిపోవచ్చు.
వెళ్ళిపోవచ్చు.
ఓం ఘోరేభ్య
ఆ పచ్చడిగా అవన్నీ తీసుకెళ్ళి
మనం
నీరాజనం,
దింపేసా, దింపేసా.
చేసుకున్నాము, ఆయన ఇక్కడ చేసుకున్నాము.
అది నేను
ఘోరేభ్య నీరాజనం,
హారతి ఇచ్చేసినాక వెళ్ళిపోతాం. అయితే అయిపోయినాయి. ఆయన కొంచెం చిన్న చిన్న ప్రసాదం పెట్టాను. మనం అటు వెళ్ళిపోతాం.
ఘోరేభ్య అఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరేభ్యః సర్వేభ్యో సర్వ సర్వేభ్యో నమస్తే నమస్తే సర్వేభ్యః సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణే.
పైకి పెట్టుకోండి మీ అందరికీ.
చెప్పండి అంటే ఆయనకి, ఆయన చెప్పండి.
ఓం మహాదేవ
పంతులు గారు పైకి పట్టుకొని అందరు కనపడుతుంది, అది చేసుకుంటారు.
అదే హర పార్వతీపదే హర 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 మహాదేవ.
శర్మ గారు, ఇక్కడ ఉన్నంత మటుకి తీర్థమును ప్రసాదం మీరు ఇచ్చాను.
అమ్మా
మేము అక్కడ మేము పూజ చేసుకున్నాం. ఇక్కడ మీరు కవర్ చేసుకోండి.
మీరు తీర్థం ఇవ్వాలా అందరికీ?
తీర్థమును ప్రసాదం ఇచ్చేసేయండి మీ చేతితో, మీ చేతిలో పెట్టేసేయండి.
తీర్థం పోసేసారు.
అనేక
ఆ ప్రసాదం
ప్రసాదం పెట్టేసి ప్రసాదం పెట్టండి.
షడగోపురం పెడదామా?
కొంతమంది వెళ్ళిపోతే
దుర్గాయ మహాకాళీనం బ్రహ్మ విష్ణు శివాత్మకాయం త్రికాల జ్ఞాన సంపన్నాయనం భువనేశ్వరీ నమః. లక్ష్మీ అష్టోత్తరనామ పూజాం సమర్పయామి. ధూపమాగ్రాపయామి. రెండు అగరబత్తీలు ధూపదీప నైవేద్యం పెట్టండి నాయన. ధూపం వనస్పతిర్నానా గంధైః ద్వైదః దేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం.
రెండు అగరబత్తులు
ధూమాగ్రాపయామి.
వేస్తాం.
ఓం అఘోరేభ్యో అఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వ సర్వేభ్యో నమస్తే రుద్రరూపేభ్యః నమః పార్వతీపతయే హర హర మహాదేవ.
అమ్మ కొంచెం ప్లేట్ పక్కకు జరపండి, తర్వాత దీపం కూడా చూపియాలి.
తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్న షణ్ముఖ ప్రచోదయాత్. పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో నంది పురుషాయ మహాదేవాయ ధీమహి తన్నోర్థ ప్రచోదయాత్. కాత్యాయ.
విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే.
ఓం శివలింగం, స్వస్తిక్ మొదలైన హైందవ సంస్కృతి ఆకృతిలో దీపారాధన చేశారు. శివుడి అనుగ్రహం కోసం కార్తీక మాసంలో వెలిగించేది ఆకాశ దీపం. ఈ ఆలయంలో మంత్రోచ్చరణతో ఆకాశ దీపం వెలిగించి శివనామ స్మరణ చేశారు.
సుగంధసులేపితలింగం బుద్ధివివర్ధనలింగం వేదసురాసురవందితలింగం తత్ప్రణమామి సదా శివలింగం కనకమహామణిభూషితలింగం ఫణిపతివేష్టితశోభితలింగం దక్షసుయజ్ఞవర్ధిని వైష్ణవి భార్గవి మంత్రస్వరూపిణి మంత్రమయే సురగణ పూజిత శీఘ్రఫలప్రద జ్ఞాన వికాసిని శాస్త్రనుతే భవభయహారిణి పాప విమోచిని సాధు జనాశ్రిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిత పాలయ మాం ప్రణత సురేశ్వరి భారతి
ముట్టేయండి, ముట్టి ముట్టిచ్చేస్తారు అంకల్. మీరు ముట్టేయండి కొన్ని.
సహస్రపాదు సభూమిం విశ్వతో వృత్వా అత్యతిష్టదశాంగులం పురుష ఏవేదం సర్వం యద్భూతం యచ్చ భవ్యం తదామృతత్వశేషానః యదన్నేనాతిరోహతి ఏతావానస్య మహిమా పాదోధ్యాయ భూష్ట భూష్టపురుషః పాదోస్వ విశ్వా భూతాని త్రిపాదస్యామృతం దివి త్రిపాదోర్ధ్వవదై పురుషః పాదోసేహ భవాత్ పునః.
పైన ఇట్లా థ్రెడ్ ఇప్పుడు దేవుడి దగ్గరికి వెళ్ళండి. ఇప్పుడు వాళ్ళని తీసుకుని వెనక్కి వచ్చేయండి. Wait wait one minute. ఏం కాదు ఏం కాదు. ఓకే రెడీయా? అది తీసుకోండి.
కార్తీక దీపం అంటే వెలుగువైపు పయనం. ఆ వెలుగు జ్వాల నుండి వస్తే అద్భుతం. అందుకే కార్తీక మాసంలో జ్వాలా తోరణం కట్టి దాని క్రింద నుండి నడుస్తారు. శ్రీ విజయగణపతి ఆలయంలో జ్వాలా తోరణం కట్టి భక్తులు జ్వాలలో అడుగులు వేశారు. మూడుసార్లు అటు ఇటు నడిచి శివమహాదేవునికి నమస్కారం చేసుకుంటారు.
ఇప్పుడు మీరు చూస్తున్నది జ్వాలా తోరణం వెలిగించడం అండి. కార్తీక మాసంలో ప్రత్యేకించి సోమవారం కానీ కార్తీక పూర్ణిమ రోజు కానీ ఇలా జ్వాలా తోరణం వెలిగిస్తాము. దాన్ని వెలిగించి దాని కింద నుంచి నడుస్తారండి. అంటే జ్వాలా తోరణంలో వెళ్ళడం ఇలా చేస్తారు.
జై శ్రీరామ్. శ్రియం లోకే దేవసముదారాం తాం లక్ష్మీ శరణమహం ప్రపద్యే అలక్ష్మీం తాం కృణోమి. శ్రీమే లక్ష్మీ సోమనసమాభూతిం వాచ సత్యమహీమహి పశూనాం రూపమనసమై శ్రీ సదావ్యః కర్ధమేన ప్రియా భూతా మైధం భవగర్దమా శ్రియం వాచం మాతరం కర్ధమానిం మాతశ్రీం. అమ్మా, ఎవరైనా దీపదానాలు బ్రాహ్మణికి ఇవ్వాలనుకుంటే నేను లోపల కూర్చుంటాను, వచ్చి దానం చేయొచ్చు.
శర్మ గారు, శర్మ గారు.
జాతం ప్రపద్యామి సద్యో జాత ఆయన మీరు పెట్టుకోండి. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ
ప్రియమైన మాతృపురి కాలనీ వాసులందరికీ కూడా నమస్కారం. మన సంవత్సరం ప్రతి సంవత్సరం కూడా ఈ దసరాలప్పుడు, తర్వాత కార్తీక మాసంలో కూడా జ్వాలాదీప ధర్మం అవన్నీ కూడా సుబ్రహ్మణ్యం గారు ప్రెసిడెంట్ ఆధ్వర్యంలో చక్కగా నిర్వహిస్తున్నారు. వారు ప్రెసిడెంట్ పదవి తీసుకున్న తర్వాత కాలనీలో కూడా బహుముఖాలుగా అభివృద్ధి కనపడుతుంది. ఒక వినాయక విజయ గణపతి గుడి కాకుండా పక్కన మళ్ళీ శివపార్వతులు, తర్వాత నవగ్రహాలు కూడా పెట్టించారు.
నా పేరు సత్యతండి. మేము గణేష్ మందిర్లో కాలనీలో మెంబర్గా ఉంటున్నాము. మా ప్రెసిడెంట్ గారి పేరు మహాలక్ష్మి గారు, వైస్ ప్రెసిడెంట్ గారి పేరేమో భాగ్యలక్ష్మి గారు. వీళ్ళందరి ఆధ్వర్యంతో, కాలనీ వాళ్ళ సహకారాలతోటి కూడా దసరా, వినాయక చవితి వినాయక చవితి నవరాత్రుల దగ్గర నుంచి దసరాలు అన్నీ కూడా ఇప్పటిదాకా సక్రమంగా సాగాయి.
ఇది ఇదివరకు మా ప్రెసిడెంట్ గారు వాళ్ళు జెంట్స్ చేశారండి ఫస్ట్లో. అయితే తర్వాత వాళ్ళది అయిపోయినాక మేము లేడీస్ తీసుకున్నాము. లేడీస్ అందరం కలిసి చేసి అందరూ అనుకూలంగా ఉండి గుడిని బాగా ఇది చేయాలని చెప్పి.
మాతృపురి కాలనీ వాసులందరికీ నమస్కారం అండి. మాతృపురి కాలనీ వాసులందరికీ నమస్కారం అండి. మేము ఈ గణేష్ మందిర్ కమిటీ నుంచి లేడీస్ అందరం వచ్చిన తర్వాత అందరం కలిసికట్టుగా ఉండి ఈ ప్రోగ్రాంలు అన్నీ చేస్తున్నాము. ఇవాళ మొన్న శ్రావణ మాసంలో అన్ని కార్యక్రమాలు చేసాము, వినాయక చవితి చేసాము, దసరా చేసాము. ఈ కార్తీక మాసం కూడా నిత్యాభిషేకాలు, వారాభిషేకాలు, ఇవాళ పౌర్ణమి తరపున అభిషేకం చేసి జ్వాలాతోరణము, దీపోత్సవం అన్నీ చేసాము.
గుళ్ళో మంచిగా చేశారు ప్రోగ్రాంలు. మేము వచ్చి చూసిందిలో ఉండి బాగా జరుగుతుంది, మంచిగా చేశారు. అందరూ మెంబర్స్లన్నీ కలిసి ఉంటారు, అందరూ మంచిగా చేశారు.
నా పేరు వెంకట సుబ్రహ్మణ్య సోమయాజులు. నేను ఈ మాతృపురి కాలనీలో రెండు వేల ఆరో సంవత్సరంలో వచ్చా. రెండు వేల ఆరో సంవత్సరంలో రెండు వేల ఆరో సంవత్సరంలో నేను వచ్చేప్పటికి ఒక చిన్న వినాయకుడి గుడి ఏది విగ్రహం పెట్టి తాటాకులు ఉండే ఇక్కడ. తర్వాత ఆవిడ భార్య, ఆయన భార్య తులసమ్మ గారు, వాళ్ళిద్దరూ వాళ్ళిద్దరూ కలిసి వాళ్ళిద్దరూ కలిసి రోజు పొద్దున సాయంత్రం వచ్చి దీపం వెలిగించి వెళ్ళేవాళ్ళు.
చూశారు కదా, నేత్రపర్వంగా జరిగిన కార్తీక దీపోత్సవం. శివనామ స్మరణ చేస్తూ ఉండండి. ఓం నమ శివాయ.